హార్టీ కంగ్రాచులేషన్స్ మై డియర్ సన్ అమ్మాయి పేరు వాళ్ళ నాన్నగారి పేరు వాళ్ళ అడ్రస్ ఏమిటో చెప్పేసి అమ్మాయి పేరు శాంతి ఇది వాళ్ళ ఇంటి నంబర్ ఇది మన ఇంటి ఫోను నువ్వే చెయ్యి నువ్వే చెయ్యి నాన్న అబ్బో పెళ్లికి వచ్చేసిందే త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ వన్ టూ సెవెన్ హలో ఎవరు మాట్లాడేది మనిషిని నాకు నువ్వు ఫోన్ చేసి ఎవరు నడుతావేంటయ్యా నువ్వెవరు నేను చెప్పను ముందు నువ్వెవరో చెప్పు నేను చెప్పను గాక చెప్పను చెప్పవా అయితే నీతో సంబంధం క్యాన్సిల్ అరే ఫోన్ చేసి పేరు చెప్పకుండా సంబంధం క్యాన్సిల్ అంటావు నీకేమైనా మెంటలా మెంటల్ అంటే పళ్ళు కొట్టి డెంటల్ డాక్టర్ దగ్గర పంపిస్తా నువ్వు మర్యాదగా మాట్లాడటం నేర్చుకో ఏంటి ఈ నవలా సుబ్బారావుని మర్యాదగా మాట్లాడటం నేర్చుకోమంటావా నవలా సుబ్బారావు అంటే నవలా నాటం పెట్టుకుని ఫ్రెండ్స్ అందరినీ తిట్టేవాడివి ఆ సుబ్బారావేనా అవును నేనే ఎంతకై నువ్వెవరు ఎవరు నేను రా రంగారావుని అదేరా పొట్టి రంగారావుని ఆ గుర్తుపెట్టానా అయితే ఈ ఊళ్ళోనే ఉంటున్నావా అవునురా నువ్వు కూడా ఈ ఊళ్ళోనే ఉంటున్నావా నీకు ముఖ్యమైన విషయం మీ అమ్మాయి మా అబ్బాయి పరస్పరం ప్రేమించుకున్నారా అలాగా నాకు తెలియదే పెద్దవాళ్ళకి తెలిసేటట్టు ప్రేమించుకుంటారా వారిద్దరికి వెంటనే పెళ్లి చేసేయడం మంచిది ఏమంటావు నువ్వే చూసా బాగున్నారా చంటివరో తెలుసా మగపల్లి వారు అబ్బాయి గారు తండ్రి ఆయన స్నేహితులు వాళ్ళకి ఏం కావాలో దగ్గర చూస్తాం ఏ ఇబ్బంది ఉండకూడదు అయ్యా ఇలా రారా మేమెవరు మగపళ్ళి వారు మరి మీరెవరు వాళ్ళు చేతులు కట్టుకుని నిలబడరా పెళ్లి మా ఇక మర్చి కాఫీ పట్టరా అయ్యా పోరా తిట్టి తీస్తా ఎవరయమ్మాయి చక్కగా కలివిడిగా సిగ్గు లేకుండా తిరుగుతుంది పెళ్లి కొడుకు తరపున బంధువాదమ్మ అయితే మరెవరు అంటే ఫ్రెండ్ అంటే అదే ఏ టైప్ ఫ్రెండ్ అని అసలు ఆ ఫ్రెండ్షిప్ నాకు అర్థమైతే కదమ్మా మీకు చెప్పడానికి ఎవరే అమ్మాయి చాలా ఓవర్గా బిహేవ్ చేస్తుంది ఫ్రెండ్ అట ఫ్రెండ్ అయితే మాత్రం అంత ఓవర్ గా మీద పడి ప్రదర్శించుకోవాలా అతి కాకపోతే ఏమైనా మన శాంతి చాలా జాగ్రత్తగా ఉంటాం కాఫీ సీతమ్మంటే కాఫీ తెస్తావరా లేదు సార్ మీరు కాఫీ రమ్మన్నారు సార్ కావాలంటే ఆయన అడగండి కావాలంటే ఆయన అడగడం ఏంటరా పగ పెళ్లి వారు అబద్ధాలు చెప్తారా టీఎ తె అలాగైతే చెప్తా పెళ్ళి వద్దు సార్ వద్దు మరి మీరు టీఎ ఆ పెళ్లి ముందు ఎన్ని తిరుగులు తిరిగినా అదో దారి ఓ పక్కన ఇంకో అమ్మాయి పెళ్లి అవుతుంటే అమ్మ బొత్తిగా సిగ్గు లేకుండా వాళ్ళకి వాళ్ళకి ఏ స్నేహితులు ఉన్నాయో మనకెందుకు టీ చేస్తావరా నేను అడిగింది పెప్సీ లేకపోతే వద్దు సార్ వద్దండి మీరు పెప్సీ అయితే పెళ్ళి పెళ్లి ఇంకా రెండు నిమిషాలు టైం మాత్రం ఉంది తీసుకొస్తా లేకపోతే ఏమనుకున్నావు yeah, <mimics> కొంచెం నువ్వేంటి నువ్వు అడ్వాన్స్ అయిపోతున్నావు అడ్వాన్స్ కాదు ఏం కాదు ఏంటండి మన పెళ్లికి వచ్చిన వాళ్ళకి కొంచెం బుద్ధుండర్లేదు ఏదో అక్షంతలు వేసి వెళ్ళిపోవాలి కానీ మీ గురించి అనిత గురించి నోటికి వచ్చినట్టు అవుతారా మా అమ్మ మాత్రం అదేంటి అల్లుడు గారు ఎర్రతోని పిల్లతో ఆ ఎక పక్కపక్కలేంటి అలా రాసుకు పూసుకు తిరగడం ఏంటి ఇది అని శాంతి పైగా మీతో మాట్లాడి అనిత గురించింది పెట్టు అసలు నువ్వు నా గురించి ఏంటండి మీరు ఏంటి మీరు అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు జఫ్రీ నవలలు చదివిన చదివిందాన్ని నేను పోయి అలా అనుకుంటానా కానీ బయట వాళ్ళు మాత్రం నీ గురించి బ్యాడ్ గా అనుకుంటే నేను భరించలేనండి అసలు నీకు నా మీద డౌట్ లేనప్పుడు ఎవరేమో అనుకో నీకేంటి అది నిజమేననుకోండి కానీ నాకు డౌట్ వచ్చే పరిస్థితి మాత్రం రానివ్వండి ప్రామిస్ చేయండి ప్రామిస్ అయో ఇదేం ప్రామిస్ అండి ప్రామిస్ చూడంలో ఇదో కొత్త టైపు డెకరేషన్ అందంతో పాటు అర్థం చేస్తున్న భార్య దొరికినందుకు ఈ ఉరుములకి గట్టిగా కౌగిలించుకుంటే ఎంతో థ్రిల్గా ఉంది కదా ఈ వర్షంలో తడుస్తూ మరింత గట్టిగా హత్తుకుంటే ఎంతో మత్తుగా గమ్మత్తుగా ఉంటుంది కదా మరి డెకరేషన్ని వర్షంలో పెట్టుకుందాం కూడా వచ్చారా పట్టువదల నేను ఇక్కడ మారుకుంటున్నారు మా చుట్టాం యాక్చువల్లీ పొద్దున పేపర్ రాక ముందు వచ్చాను పేపర్ కోసం మీరు బయటకు కానీ నన్ను చూడలేదు అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను సాయంత్రం పాలవాడి పుణ్యమాన్ని మీరు బయటకు వచ్చారు నన్ను చూశారు ఐఎమ్ వెరీ హ్యాపీ మీరు ఇలా ఇంటికి కూడా వచ్చి న్యూస్ చేయడం ఏం బాగోలేదు చూడండి నేను మీ ఫోటోగ్రామ్ మోడలింగ్ కోసం అడగడం లేదు నా బెడ్రూమ్ లో పెట్టుకోవడం కోసం అడుగుతున్నాను ప్లీజ్ మీరు చాలా ఓవర్ గా మాట్లాడుతున్నారు ఓవర్ గా కాదు ఓపెన్ గా మాట్లాడుతున్నాను మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అవునండి మీ అక్సెప్టెన్స్ కోసం ఎదురు చూస్తుంటాను ఇదిగోండి నా విజిటింగ్ కార్డ్

ఫోటోగ్రఫీ అట్లీస్ట్ అట్లీస్ట్ ఐ నో సంథింగ్ ఈ నన్ను వేధిస్తున్నాడు కూడా వచ్చాడు రేపు ఇంట్లోకి వచ్చేస్తాడేమో అని భయపడి నేను ఫోన్ చేశాను కూడా ఇచ్చాడు ప్రకాష్ అయిపోయాడు

అలరేం చేయలేదుగా ఈ బాగా నేలు పర్వాలేదు చూస్తుంటే ఆ కుర్రోడు నీకు నచ్చినట్లే ఉన్నాడు మరి నచ్చితే పెళ్లి చేసుకోవచ్చుగా చేసుకోవచ్చు కానీ నాకు అమ్మలేదు నాన్న ఉన్నా నేనట్టే పెళ్లి చేయడానికి నాకు ఎవరున్నారు ఏమన్నా నీకెవరూ లేరా నా మోహన్ చూసి చెప్పు నీకెవరూ లేరా

అనిత ఫోటో మీరు బెడ్రూమ్ లో పెట్టుకోవాలి ఆశపడ్డారు కదా ఆ విషయం మాట్లాడదామని వచ్చాను మీరు అనితారు జస్ట్ ఫ్రెండ్ తన గురించి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్పాలి తనకి ఫాదర్ ఉన్నా ఓ నో ప్రాబ్లం బట్ నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి ఏం అక్కర్లేదు అయితే మిమ్మల్ని లైక్ చేసిందంటే అదే పెద్ద మీకు చెప్పండి ముహూర్తం కొన్ని కండిషన్స్ ఉన్నాయి చెప్పండి కండిషన్ నెంబర్ వన్ నేను కట్నం తీసుకున్నా కండిషన్ నెంబర్ టూ నా పెళ్లి తిరుపతిలోనే జరగాలి చాలా సింపుల్ గా జరగాలి అది నా ముక్కు తరఫన ఎవరు అని తరఫున మీరు వస్తే యూక్ కండిషన్ నెంబర్ త్రీ చెప్పండి పెళ్లి తిరుపతిలో జరిగిన నేను మాత్రం గుండు కొట్టించుకోను ఎందుకంటే పెళ్లి కూడా గుండుతో ఉంటే చాలా అసెంబ్లీ ఉంటుంది కదా కండిషన్ ఏంటి అనిత చాలా మంచి పిల్ల దాన్ని మీరు బాగా చూసుకోవాలి షూర్ నాకు మీ డెకరేషన్ వచ్చింది యూ మీన్ దిస్ థింగ్ నోనో

వాళ్ళు సంతోషంగా ఉన్నారు కదా బాబాయ్ అందుకే బోష తట్టుకోలేక ఏడుస్తున్నారు నేను వెళ్లి వాళ్ళ సంతోషంలో పాలు పచ్చుకుంటారు ఆ మౌడు బెళ్ళ లేదో సరదాగా ముత్తట్లాడుకుంటుంటే కాఫీలో ఉప్పురా మీరెందుకండి నువ్వు పోరా ఒరే విజయ్ ఇద్దరు ప్రేమ పెద్దనట్టు ఒకరికొకరు పిలిపించుకుంటూ ఉంటే పడిన కష్టాలన్నీ గుర్తొస్తున్నాయి అప్పుడే మర్చిపోయావా ఆనాడు శాంతిని వరచి ఆమె ప్రేమ స్పందన కోసం వాళ్ళింట్లో దొంగతనంగా దూరి డైరీ సంపాదించడానికి కష్టాలు పడ్డాం ఆ డైరీ సంపాదించాక నాకు పేర్ని కూర్చోని చెప్పడానికి ఇంకేంటి కష్టాలు పడ్డాం ఏమైతేనే మొత్తానికి ఇప్పుడు సుఖపడుతున్నావు అందుకే పెద్దలు అంటారు కష్ట పలియని డైరీ చెప్పేశారా అయ్యో హరిశ్చంద్ర మీ నోట్లో నువ్వు గించదు కదా తండ్రి వస్తానమ్మ పెళ్ళొస్తారు విజయ్ నువ్లైన పెట్టుకో ప్రేమ కోసం పెళ్లి చేసుకోవడం కోసం చిన్న డెకరేషన్ ఇచ్చారు నీకు విషయం తెలుసా నిజానికి నాకు ఐడియా ఇచ్చింది నేను ఏడుస్తున్నాను అనిత చెప్తేనే నన్ను ప్రేమించారన్నమాట నేను ప్రేమించానని చెప్తే అనిత ఐడియా ఇచ్చింది మనసు నా ప్రేమ పొందడం కోసం నన్ను మోసం చేశారు కాబట్టి ఫస్ట్ టైం క్షమిస్తున్నాను కానీ ఇంకోసారి మోసం చేయను నాకు ప్రామిస్ చేయండి కూడా ప్రామిస్ చాలా ఈజీగా ఉన్నట్టున్నారు ప్రకాష్ ఇప్పుడే వస్తారని వెళ్ళాడు తన కోసం వెయిట్ చేస్తున్నాను అలాగా ఇప్పుడే కార్ పార్క్ లో చూసాను కార్ పార్క్ లోనా ఈ రోజు పార్టీ చాలా బాగా రియల్లీ వండర్ఫుల్ సైలెన్స్ ఓ ఇందాక నువ్వు చూసిన ఇన్సిడెంట్ గురించి డక్ లీవ్ ఇట్ అండ్ ఫర్గెట్ ఇట్ ఓకే కమ్ ఆన్ స్పీక్ టు మీ ఎవడో చచ్చినట్టు ఏంటా మౌనం అవును నో చచ్చిపోయఏ ఇస్సల కోయకదవ్ అన్ని చచ్చిపోయఏ పెట్టుకున్నా అమ్మ కం ఫోటోగ్రఫీ నా ప్రొఫెషన్ నేను అందమైన అమ్మాయిని తాకడం అందమైన అమ్మాయిని నన్ను తాకడం ఇట్స్ పర్ మై జాబ్ ఇట్స్ గేమ్ చూడు ఇందాక చూసింది జస్ట్ స్మాల్ ఆ ఇలాంటి దృశ్యాలు చూడడం ఇలాంటి శబ్దాలు వినడం నీలాంటి సంసార పక్షమైన ఆడపిల్లలు చేయకూడదు తప్పు బ్యాడ్ మరీ చెడు అనుకుంటే జై గాంధీ తాత అనుకో చెడు వెనక్కు చెడు కనకు చెడు అనకు అండర్స్టాండ్ You better understand. Me. Yeah, hold it. Uh, hey, no! Hold it. Yeah, that's the look. Hold it, Put oh it. Gosh. చాలా మంచి వాడు అనుకున్నాను కానీ ఇప్పుడు నా మంచితనానికి ఏం మర్చి వచ్చింది నీ చెడ్డతనం గురించి అని తనకు అంతా చెప్పింది ప్రకాష్ నువ్వు అడ్డవైన ఆడవాళ్ళతో తిరుగుతూ అనితకు అన్యాయం చేస్తే మాత్రం చూస్తూ కూర్చో మొదటిసారి కాబట్టి మర్యాద చెప్తున్నాను మరోసారి ఇలా చేయాలని ప్రయత్నిస్తే నేను ఎవరు అనిత ఫ్రెండ్ ఓకే ఫ్రెండ్ కదా అయితే ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలో చెప్తాను జాగ్రత్తగా విన్నాను వాడైతే కాంపౌండ్ వాల్ బయట పడిస్తాను అదే పాలవాడైతే గడప దాకా రావచ్చు నువ్వు ఫ్రెండు కదా డ్రాయింగ్ రూమ్ దాకా రా కాఫీనిస్తాను తాగు కబులు చెప్పు వెళ్ళిపో అదేమిస్తాను అర్థమైందా ప్రకాష్ ఇంకోసారి నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకున్నా నా బెడ్రూమ్ విషయాల్లో తలదూర్చిన నేను చాలా సీరియస్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది అయినా అనిత విషయంలో నువ్వు ఇంత గించుకుంటున్నావంటే నువ్వు తన కన్నవా కాదు తమ్ముడువా కాదు చుట్టాను కాదు అదేమిటంటే యువన్ హెల్ప్ ఊరికే ఆలోచించుకురా విషయం గురించి మర్చిపో ఎలా మర్చిపోమంటావు నాన్న అంతగా ఫ్రెండ్ అయితే హాల్ దాకా కాఫీ తాగి కబుల్ చెప్పి వెళ్ళిపో అంతేగాని మా పర్సనల్ విషయాల్లోనూ ఫ్యామిలీ మ్యాటర్స్ లోనూ తలదుచ్చుకుంటా వారన్న మాట తప్పే ఉందిరా ఒకప్పుడు అయితే అనిత నీ ఫ్రెండ్ ఇప్పుడు వాడి పెళ్ళాం పెళ్ళో అయితే మాత్రం నాకు ఫ్రెండ్ కాకుండా పోతుందా అని నాకు కాదా అంటే మా ఫ్రెండ్షిప్ కి అర్థం లేదా తన మంచి చెట్ల చూడడం బాధ్యత నాకు లేదా అనిత పెళ్లి చేయడంతోనే నీ బాధ్యత తీరిపోయింది రా అది నేనేమి రా మేడమే తలకాయ ఉన్నవాడు ఎవడైనా ఆ మాట అంటాడు ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించిన తర్వాత తండ్రి అయినా సరే కూతురింటికెడితే గుమ్మంటిగిరే నిలబడి లోపలికి రావచ్చా అని అడగాలి తన తండ్రి పరిస్థితి ఎలా ఉంటే నేను నీ ఫ్రెండ్ ని మీ విషయాల్లో జోక్యం చేసుకుంటాను అంటే ఎవరు మాత్రం ఒప్పుకుంటారా అంటే అనిత జీవితం అయిపోతున్నా చూస్తూ ఊరుకోమంటావా నాన్న నీకు తెలుసు అనిత చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు నోచుకోలేదు తండ్రి ఉన్నా లేదండి నేను కూడా పట్టించుకోకపోతే తను ఏమైపోతు చెప్పు ఒక స్నేహితుడిగా ప్రేమని నువ్వు చెప్పరా ఒక స్నేహితుడుగా అనిత జీవితంలో నేను జోక్యం కలగజేసుకోవడం తప్ప చెప్పరా చెప్పరా అంటే నేనేం చెప్పేదయ్యా ఆడ మగ మధ్య స్నేహితు ఏంటో ఈ బుర్రకి ఎంత వరకు నా అలాగే అనితమ్మ గారి మూడు కూడా మీ చేతి అర్థం అయి ఉండదు ఇలా రా నాన్న నువ్వు కల్పించుకుంటే వారిద్దరి మధ్య గొడవలు ఇంకా ఎక్కువ తప్ప తగ్గవు అయినా ముగుడు పిల్లల మధ్య గొడవలు రావటం సహజం వాడంతా అవే చదువుకుపోతాయి నువ్వు అనవసరంగా వరే టెన్షన్ పడకు అనిత చాలా మంచి పిల్ల దేవుడు అమ్మాయి అన్యాయం చేయడు నిజంగా అనిత జీవితం బాగుపడుతుంటావు నాన్నా తప్పకుండా బాగుపడుతున్నాడు అప్పుడు మాడ మనల్ని చూసింది దానికి అంత గట్స్ ఎక్కడవి దానికి ఒక ఫ్రెండ్ ఉన్నాడులే

నేను చూడాలంట వంకే చూడాలంట నేను తనకే సొంతం కావాలంట షీస్ క్రేజీ మ్యాన్ క్యూట్ టాకి యు నో వాట్ మా వైఫ్ దగ్గర కూడా ఒక ఏజెంట్ ఉన్నాడు చాలా విశ్వాసం కలడు నా వైఫ్ మీద ఒక్క మాట కూడా పడినివ్వడు ఇప్పుడు కూడా ఇక్కడ జరిగిన విషయాలన్నీ గబగబా వెళ్ళి చెప్పేస్తాడు సీక్రెట్ ఏజెంట్ ఈ కుక్కతో ఏజెంట్ కనిపిస్తాడు కమౌండ్ క్యూట్ డాగ్ యువన్ బిస్కెట్ Eu అనిత మోహన్ చూసి నిన్ను నవ్విస్తాను వెళ్ళకపోతే బిహేవ్ అనిత కంగ్రాచులేషన్ మీ రిపోర్ట్ వచ్చింది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది థాంక్యూ డాక్టర్ థాంక్యూ హలో ఆ శాంతి చెప్పు ఏంటండి అక్కడ ఫంక్షన్ కి లేట్ అవుతుంటే మీరు ఇంకా ఆఫీస్ లోనే కూర్చున్నారా ఆ సరే శాంతి అనుకోకుండా ఆల్టెర్ తో నాకు మీటింగ్ పడింది నేను ఫంక్షన్ రావడం కుదరదు ను విల్ ట్రై ఒకవేళ మీటింగ్ త్వరగా అయిపోతే మీరు డైరెక్ట్ గా ఫంక్షన్ కి వచ్చేయండి అలాగే అనిత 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 మొగుణ్ణి కొట్టించిన చేస్తున్నావే ఏం ఏమైంది ఏమైందా నువ్వు చేసిన పనికి గుండె మండిపోయి తాగొచ్చాను తాగొచ్చాను కాబట్టి నా ఇష్టం వచ్చాడు వాళ్ళతో నేనేం చేస్తానండి ఏం యాక్టింగ్ చేస్తుందండి నువ్వు నువ్వు విజయకర్త నన్ను కొట్టించలేదు మీరు మాట్లాడేది నాకెంత మంది ఫ్రెండ్స్ ఉంటారు కొట్టడానికి అయినా నాకు తెలియడతాను నీకు మగ ఫ్రెండ్స్ ఉండొచ్చు నాకు ఆడ ఫ్రెండ్స్ ఖచ్చితంగా తప్పే ఓహో అందుకే నన్ను కొట్టించా అనమాట అయ్యో నేను కొట్టించడం ఏంటండి నాకేం తెలీదు నేను హాస్పిటల్కి వెళ్ళాను డాక్టర్ గారు ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ చేశాను మనకి బిడ్డ పుట్టబోతుందనే గుడ్ చెదామని వెయిట్ చేస్తున్నాను మన బిడ్డ పుట్టబోయేది నీకు నీకు ఏంటంటే ఎలా అంటారు నీ కడుపులో బిడ్డకి తండ్రి నేను కాదు ఆ విజయ్ గారు ఏమిటి మీ సీక్రెట్ నాకు తెలిసిపోయిందని కంగు తిన్నావా ఏట ఊరికే నోరు పారేసుకుంటున్నావు నాకన్నా నీకు వాడే ముఖ్యమైతే వెళ్ళు వెళ్ళి వాడితో ఇంకోసారి ఇంత అడుగు పెట్టాము నన్ను వెళ్ళమంటాడు ఉంటాను బాధపడతాడేమోనని వెంటనే వెదవేషాలు వేసినా భరించాను సహించాను కానీ ఈ రోజు దేవుళ్ళు అంటూ విజయ్కి నాకు మధ్య అక్రమ సంబంధం అండగట్టా కూడా నీతో కలిసి ఉండటం నా వల్ల కాదు వెళ్తున్నాను గుడ్ బై అలాగే ఇప్పుడే చెప్తానండి సుబ్బారావు గారు నేను మీటింగ్ బయట వెళ్తాను సార్ ఆడిటర్ గారు ఫోన్ చేశారు ఆయన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసులో పని ఉందట మీటింగ్ రేపటికి పోస్ట్ పోన్ చేశామని చెప్పమన్నారు ఓకే సరే నేను ఇంటికి వెళ్తాను